అండి, అందరికీ నమస్తే. ఆ, పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్కి ఆ, సింగపూర్లో జరిగిన ఫైర్ ఇన్సిడెంట్ గురించి మనకు తెలుసు కదా. సో ఈ ఫైర్ ఇన్సిడెంట్ అనేది నిజంగా చాలామంది రాజకీయ నాయకులు అంటే పడరానోళ్ళు కూడా ఇంకా మెసేజ్లు పెట్టి తను బాగుండాలి అని కోరుకున్నారు. సో శత్రుత్వం శత్రుత్వమే, కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఒక ఫ్యామిలీలో పిల్లల గురించి కదా, ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం జరిగితే సపోర్ట్గా అయితే ఉంటున్నారు అన్నట్టు. ఈ విషయంలో మనం అందరినీ అయితే మెచ్చుకోవాలి. నరేంద్ర మోడీ దగ్గర నుంచి జగన్ వరకు కూడా వాకప్ చేసిన వాళ్ళే అన్నట్టు, బాబు బాగుండాలి అని చెప్పేసి కామెంట్స్ మెసేజ్లు పెట్టిన వాళ్ళే వీళ్ళంతా. సో ఈరోజు ఉదయం అంటే బాబునైతే డిశ్చార్జ్ చేసిర్రు, అంతా ఫైన్, చాలా బాగున్నాడు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు అని చెప్పేసి ఈరోజు ఉదయం అంట డిశ్చార్జ్ చేస్తే ఫోర్ ఓ క్లాక్ అట్లా వాళ్ళైతే అన్నా లెజినోవా అండ్ పవన్ కళ్యాణ్ గారు కుమారుడు మార్క్ శంకర్ అయితే హైదరాబాద్లో దిగినారు. వాళ్ళ వీడియోస్ విజువల్స్ అయితే ఆల్రెడీ ఉదయం నుంచే స్టార్ట్ అయిపోయినాయి అన్నట్టు సోషల్ మీడియాలో. సో మనము చూస్తూనే ఉన్నాం కదా, చిరంజీవి గారు గారు మొన్న సాయంత్రం కూడా చెప్పారు అన్నట్టు, హనుమంతుని ఆశీస్సులు మా మీద ఉన్నాయి కాబట్టి బాబుకి ఎలాంటి ప్రాబ్లం జరగలేదు అని చెప్పేసి ఆయన అయితే నిజంగా ఒక ఫీల్ అయితే అయ్యిండు బాగా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే సింగపూర్లో కాపాడిన రెస్క్యూ ఉన్నారు ముగ్గురు వాళ్ళు, అంటే ఈ ప్రాణాలకి తెగించి మరి ఈ పిల్లల్ని కాపాడినందుకు వాళ్ళకి సన్మానం చేసిరంట. పవన్ కళ్యాణ్ కొడుకుని కాపాడినందుకు ఆ గవర్నమెంట్, ఆ సింగపూర్ గవర్నమెంట్ వాళ్ళకి సన్మానించి వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చిరంట. అసలు గ్రేట్ అని చెప్పొచ్చు అన్నట్టు ఈ విషయంలో, ఎందుకంటే ఇది సీరియస్ మ్యాటర్ అన్నట్టు. అంత పెద్ద స్కూల్లో, మరి టాప్ స్కూల్ అది, అలాంటి స్కూల్లో ఇలాంటి ఇన్సిడెంట్ జరగడం అనేది దురదృష్టకరం అని చెప్పేసి మాట్లాడుకుంటారు. సో మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. Thank you thank you for watching this.